ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం మధ్యాహ్న భోజనం కార్మికులకు పదివేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలి. స్థానిక చలమాల సూర్యనారాయణ భవనం నుండి ఎంఆర్ఓ కార్యాలయం, ఎంఈఓ కార్యాలయం వరకు మధ్యాహ్న భోజన కార్మికులు ప్రదర్శన చేసి ధర్నా నిర్వహించే ఎంఆర్ఓ ప్రతాప్కు, ఎంఈఓ వెంకటేశ్వరరావుకు వినతి పత్రం సమర్పించారు.
మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలను తక్షణమే రిలీజ్ చేయాలని, కోడిగుడ్డుకి బడ్జెట్ ఎక్కువ కేటాయించాలని, తక్షణమే బిల్లులను ఇవ్వాల్సిన బాధ్యత అధికారులకు ఉందని అన్నారు. సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమాల విఠలరావు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని గత ప్రభుత్వం ప్రకటించిన గౌరవ వేతనం రెండు వేల రూపాయలను కూడా నేటి వరకు పెండింగ్లో ఉంచడం చాలా దురదృష్టకరమని, తక్షణమే పెంచిన వేతనాన్ని ఇస్తూ రిలీజ్ చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు జాజిరి శ్రీనివాసరావు, గాయం తిరుపతిరావు, సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ సభ్యురాలు ఎం నాగమణి, పెనుబల్లి మండల మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ నాయకులు టి ధనలక్ష్మి, గరిడేపల్లి లక్ష్మి, చావల నీలమ్మ, రాణి, గరిడేపల్లి సుగుణ, నాగరత్నం, ఈమెయిల్ నాగేశ్వరరావు, రాధా, దుర్గమ్మ తదితరులు నాయకత్వం వహించారు.
కార్మికులు అట్లనే భవన నిర్మాణ రంగానికి సంబంధించి గత ప్రభుత్వం ప్రకటన చేసింది. శాసనసభ సాక్షిగా ఆనాడు ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు ప్రకటన చేశారు. ప్రతి భవన నిర్మాణ కార్మికుడికి టూ వీలర్స్ ఇస్తామని చెప్పి శాసనసభలో ప్రకటన చేశారు. కానీ ఆ ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మారిపోయింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది. ప్రజా సంక్షేమం అని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి ఆ పథకాన్ని వర్తింపజేయటం లేదు. తక్షణమే ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అత్యంత దూరంగా ఐదు నుంచి పదిహేను కిలోమీటర్లు కూడా వెళ్ళి భవన నిర్మాణ కార్మికులు ఇలా అందమైనటువంటి భవనాల నిర్మాణం కానీ, చెక్ డ్యాములు కానీ, కాలువలు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, లేకపోతే అందమైనటువంటి భవనాలకు రంగులు వేయటం కానీ, స్లాబులు పోయటం కానీ, రకరకాల పనులు చేస్తూ ఎలక్ట్రీషియన్ వర్క్లు చేస్తూ రకరకాల వృత్తులు చేస్తున్నటువంటి కార్మికులకి ఇలా టూ వీలర్స్ లేక ఇబ్బందికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ప్రభుత్వం తక్షణమే ప్రతి భవన నిర్మాణ కార్మిక కుటుంబానికి టూ వీలర్ ఇవ్వాలని చెప్పి సిఐటియు పోరాటం చేస్తుంది. అందుకోసం ఈరోజు పెనుబల్లి మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి వ్యక్తిగత దరఖాస్తుని కూడా ఈరోజు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇటువంటి వ్యక్తిగత దరఖాస్తు ఈరోజు ఇక్కడ ఇవ్వటమే కాదు, ఈ దరఖాస్తుల్ని ఖమ్మం కలెక్టర్ గారికి అందజేస్తాం. అట్లనే కార్మిక శాఖ మంత్రి, అట్లనే హైదరాబాద్ వారికి కూడా ఈ వ్యక్తిగత